Hello all, welcome to Roja's My Vlogs. మనం ఇవాళ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రములోని 55వ పాదము, 55th పాద నేర్చుకుందాము. జీవః వినయితా సాక్షి ముకుందః అమిత విక్రమః అంభోనిధిః అనంతాత్మా మహోదధిశయః అంతకః. జీవః దేహములో క్షేత్రజ్ఞ రూపములో ప్రాణాన్ని నిలుపువాడు. జీవకోటి యొక్క శరీరాలు క్షేత్రాలైతే ఆ క్షేత్రాలలో ప్రాణరూపంలో క్షేత్రజ్ఞుడిగా ఉంటున్నాడనమాట. జీవుడు క్షేత్రమైతే పరమాత్మ క్షేత్రజ్ఞుడిగా ఉంటూ ఆ జీవుడి యొక్క ప్రాణాన్ని నిలుపుతాడు కాబట్టి జీవః అని అంటారు. వినయితా సాక్షి, విట్నెస్ ఆఫ్ మోడెస్టీ, భక్తులలోని వినయతాభావాన్ని అంటే సత్ప్రవర్తనను సదా ఎల్లప్పుడూ సాక్షిగా గమనించువాడు. మనము ఎవ్వరూ చూడట్లేదు మనం చేసే పనులు అనుకుంటాం కదా, కానీ పరమాత్మ సదా సాక్షిగా గమనిస్తూ ఉంటాడు మన యొక్క వినయతాభావాన్ని, సత్ప్రవర్తనను. లేదా ఆత్మస్వరూపాన్ని తప్ప మరి దేనిని చూడనివాడు కాబట్టి వినయితా సాక్షి అని అంటారు. ముకుందః, ముకుంద అంటే ఏంటి? ముక్తి ప్రదాయకుడు, ముక్తిని ప్రసాదించేవాడు, వన్ who gives liberation అన్నమాట. అమిత విక్రమః, అమిత అంటే మితము లేనిది, చాలా గొప్పది, ఇమ్మెజరబుల్ అన్నమాట. విక్రమః అంటే పరాక్రమము, గొప్పదైన పరాక్రమము, విక్రమము కలవాడు, అవధులు లేని అడుగులతో సర్వలోకాలను వ్యాపించినవాడు. వామనావతారములో త్రివిక్రమునిగా 3 అడుగులతో లోకాలన్నిటినీ వ్యాపించినవాడు కాబట్టి అమిత విక్రమః అని అంటారు. అంభోనిధిః, దేవతాది సకల జీవులు తనయందే కలవాడు లేదా మహాసముద్ర స్వరూపుడు. తైత్తరీయ బ్రాహ్మణములో ఏం చెప్తున్నారంటే దేవతలు, మనుష్యులు, పితరులు, రాక్షసులు అనే ఈ 4 రకాల వారు అంబహ అనే శబ్దముతో పిలవబడతారు. One who is substratum for all 4 types of creatures. Substratum అంటే సోర్స్ అన్నమాట. ఈ 4 రకాల అంబహ అనే ఎవరైతే ఉన్నారో దేవతలు, మనుష్యులు, పితరులు, రాక్షసులకు వీళ్ళందరికీ కూడా ఆయనే సోర్స్ అన్నమాట.
భగవద్గీతలో ఏం చెప్తున్నారు? సరసామస్మి సాగరః, సరస్సులలో సాగరాన్ని నేనే, సముద్రుణ్ణి, మహాసముద్ర స్వరూపుణ్ణి నేనే అని చెప్తున్నారు పరమాత్మ. అందుకని అంభో నిధిహి అని అంటారు. అనంతాత్మ, అనంత రూపుడు, ఇన్ఫినిట్ సెల్ఫ్ అన్నమాట. దేశ కాల పరిమాణానికి అందనివాడు, వాటితో ఆయన్ని గ్రహించలేమని అర్థమన్నమాట. టైం, స్పేస్ are సబ్స్టెన్స్తో ఆయన్ని మనము గ్రహించలేము అని అర్థము. అందుకని అనంతాత్మ అని అంటారు. మహోదధిశయ, one who rests on the great ocean. శయ అంటే శయనించువాడు, పడుకున్నవాడు. ప్రళయకాలములో అన్ని జీవరాశులను ఉపసంహరించి జగత్తును, ఈ విశ్వాన్నంతటినీ ఏకార్ణవంగా అంటే ఏకీకరణంగా అంతా ఒక్కటిగా చేసేసి ఒకే మహాసముద్రముగా లేదా జలరాశిగా చేసి అందు శయనించువాడు కాబట్టి మహోదధిశయ అని అంటారు. అంతకః అంతమొందించువాడు, the death. కాలము తీరిన సర్వజీవులను అంతమొందించువాడు కాబట్టి అంతకః అని అంటారు. పాదం మొత్తము చదువుదాము. జీవో వినయితా సాక్షి ముకుందో అమిత విక్రమః అంభోనిధిరనంతాత్మా మహోదధిశయో అంతకః. ఈ పాదాన్ని చిత్తా నక్షత్రము 3వ పాదంలో పుట్టినవారు రోజు చదువుకుంటే మంచిది. రేపు 56వ పాదము నేర్చుకుందాము. Thank you for watching.